ആ ഒക്കെ പേജിന്റാണ് അർജന്റ് പേജിങ് ആണ് ആ ഐസി 20 ആ ആ ഇരണിക്കല്ലേ ഞാൻ കാൽ ഗുരിസ് ആണ് ചിത്രനറുവാ പെഞ്ച് ഇടാ തരട ఈరోజు పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు అది ఆలయ కమిటీ సభ్యులకు పూర్వ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గాన్లపెంట మండలంలో అతి తక్కువ కాల వ్యవధిలో కేవలం ఏడు ఎనిమిది నెలల కాలంలోనే అత్యంత సుందరంగా వైభవంగా ఆలయాన్ని అయ్యప్ప స్వామి ఆలయంతో పాటు ఉపాలయాలు దాదాపు పది ఆలయాలను నిర్మించడం జరిగింది ఇది దాతల సహకారంతో ప్రజల సహకారంతో భక్తుల సహకారంతో ఇంత గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మరి కార్తీక మాసం బహుళ పాడ్యమి పాడ్యమి నుంచి బహుళ పంచమి సోమవారం పదో తారీఖున ప్రతిష్ట కార్యక్రమం ఉంది అనగా ఐదు రోజుల కార్యక్రమాన్ని దిగ్జయంగా ప్రజల సహకారంతో అందరి సహకారంతో దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి మండల ప్రజలే కాకుండా మరి దాతలు ఎక్కడ ఉన్నా కానీ మరియు అలాగే భక్తులు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ తరఫున అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఆలయ నిర్మాణంతో పాటు త్వరలో జరగబోయే మండల పూజకు అంటే ప్రతిష్ట అయిన మండల పూజ కార్యక్రమంలోనే అతిపెద్ద విగ్రహమైనటువంటి శివకేశ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అంతేకాకుండా భక్తులు ప్రతి ఒక్కరికి దాతలకు అందరికీ మేము శిరస్సు ఉంచి చే కూడా కోరుతున్నాం ఎందుకంటే వ్యక్తిగతంగా గ్రామంలో కూడా పిలవడానికి టైం లేదు సమయాభావం వల్ల ఎవరిని వ్యక్తిగంగా వ్యక్తిగతంగా వచ్చి పిలవలేకపోతున్నాము మా కమిటీ తరఫున సభ్యుల తరపున మమ్మల్ని అందరినీ మీరందరూ మనస్ఫూర్తిగా క్షమించి ఈ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శిరస్సు వంచి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఓం స్వామి ఈశ్వర్మయ ఇక్కడ వచ్చిన పాత్రికేయులకు మాతోటి అధికారులకు పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేము అనుకున్న కార్యక్రమం పది నెలల్లోనే పూర్తి చేసినందుకు చాలా గర్వపడుతున్నాము ప్రతి ఊరు ప్రతి మండలము కేనపెంట ఎల్చుకుంట తలుపుల హైదరాబాదు తిరుపతి బెంగళూరు అంతా దాతల సహకారంతో మేము ఇంత కార్యక్రమం మొదలుపెట్టి సత్యసాయి జిల్లాలోనే అతి పెద్ద గుడిగా అయ్యప్ప స్వామి గుడిగా నిర్మించడం జరిగినవి ఈ కార్యక్రమానికి సహకారం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అయ్యప్ప చిన్నమిట్ట ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టకు సమయాభావం వల్ల దాతలకు భక్తులకు ప్రజలకు అందరికీ పేరు పేరున తెలియజేయాల్సి ఉన్న సమయాభావం వల్ల తెలియజేయలేకపోయినాము ఇదే మా ఆహ్వానమని మన్నించి పెద్ద మనసుతో ప్రతి ఒక్కరూ ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు జరిగే శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టకు అందరూ సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఆ దేవదేవుని కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము ఆరో తారీఖు నుండి పదో తారీఖు వరకు రకరకాల సాంస్కృతిక సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది అందరూ కూడా తప్పక హాజరుకండి ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు జరిగే ప్రతి కార్యక్రమాన్ని వీక్షించండి ప్రతిరోజు నిత్య అన్నదానం ఉంది మీకు ఇక్కడికి వచ్చి అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా మనవి చేసుకుంటున్నాము అదే అదేవిధంగా ప్రతిరోజు హోమం జరుగుతుంది ఈ హోమంలో పాల్గొనదలిచిన వారు ఎవరైనా ఉంటే సాంప్రదాయ సాంప్రదాయబద్ధమైన దుస్తులతో రావాలను ఒక జంటకు ఒకరోజు హోమంలో పాల్గొనేందుకు మూడు వేల ఐదు వందల పదహారు రూపాయలు అమౌంట్ ఆలయ కమిటీకి చెల్లించి హోమంలో పాల్గొనండి ఈ ప్రతిష్ట రోజే కాకోకుండా స్వాములకు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యాన్నదానం జరుగుతుంది ఇంత పెద్ద కార్యక్రమముకు ఈ గాంధపేట మండలం వేదికైనందుకు మేమంతా చాలా సంతోషిస్తున్నాం దీనికి సహకరించిన చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం అన్యదా భావించకుండా ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ఆహ్వానం పంపలేకపోయినందుకు మన్నించి మా మన్నను తీసుకొని ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా సకుటుంబ సపరివార సమేతంగా స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఓం స్వామియే సుతుడే ఓం స్వామియే